బాబానమ్మా. ఏంటంటే ఇవాళ ఆదివారం కాదు, ఆదివారం మంచి మాంసం తిందాం. ఆదివారం తిందాం, అసలు ఏ మాంసం తిందాం. కాశీలో వదిలేసి వచ్చింది. దాని పత్యాకం ఇసుదంతులు చక్కగా కొద్దిగా ఒక అరగై ఏం చేసి చేపించుకొచ్చి శుభ్రంగా తెల్లగా ఇసుదంతులు చిన్నవి అన్నమాట. ఇది చాలా బాగుంటాయి. ఒకటే ముళ్ళు ఉంటుంది దీనికి, ఒకటే ముళ్ళు, చాలా బాగుంటాయి. అందుకని పత్యాకం దానికి వండుదాము, నీసు తిందాం. అది చక్కగా ఉల్లిపాయ కోసాను, సన్న సన్న పచ్చిమిరపకాయ కోసాను, వేసాను. దీంట్లో అల్లం పేస్ట్ వేస్తాను, చక్కగా ఎగిరేస్తా. ఒక మనిషిగా అమ్మా. అది చక్కగా ఎగిరిపోయింది. ఒక మనిషికి చక్కగా సరిపోతుంది, పొడిమట్టంగా ఉంటా. ఇది ఒకటే ముళ్ళు ఉంటుందమ్మా, ఊరికి ఇరిగిపోతుంది. గట్టి పెట్టకూడదు, గట్టి మట్టి పెట్టకూడదు. ఏంటంటే ఇప్పుడే పెట్టాలి, కానీ వేగిన తర్వాత గట్టి పెట్టకూడదు. అది ఒకటే ముళ్ళు ఉంటుంది. ఆ నీసు నేను ఎగిరిపోయినాక ఉప్పు కారం వేస్తాను. ఉప్పు మెత్తగా అనమాట. అది ఉప్పు కారం కొంచెం నీళ్ళు పోసేస్తా. పచ్చిమిరపకాయలు కోసే కదా, కారం కోసేమాకండమ్మా. అది ఆ మాట చాలా ఊరిన చేప ముళ్ళు ఉండవమ్మ, ఒకటే ముళ్ళు చూద్దాం కాదు, మెత్తగా ఊరిన మగ్గిపోతుంది అన్నమాట. అది తిప్పమా తిప్పమాక. చూసారమ్మా, ఊరికి ఉడికిపోతుంది. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఒక మనిషికి చక్కగా గుత్తంగా దగ్గర రానిచ్చేసి ఒక మనిషికి కరివేపాకు కాస్త మసాలా జిమ్మేసి మూత పెట్టేస్తా, ఊరికి మగ్గిపోతుంది. అది అమ్మా చక్కగా ఎగిరిపోయిందమ్మా, చూసారా, చక్కగా ఎగిరిపోయింది. సన్న చక్క సిమ్లో పెట్టి కొద్దిగా వెల్లుల్లిపాయ జీలకర్ర పొడి మసాలా, అది కొత్తిమీర చక్క సన్న శాఖ ఏం లేదు ఇక, అదే మగ్గిపోతుంది. కడుక్కొచ్చి పెట్టుకున్న అన్నీ మొత్తం అది తిప్పమాక నమ్మ గట్టి మటుకు తిప్పొద్దు, చక్క ఇంతే ఇక. సన్నగా సిమ్లో పెట్టేసేస్తా అది.